తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్యులు, ఆంజనేయ స్వామి ఉపాసకులు బ్రహ్మశ్రీ సిస్ట్లా సిద్ధాంతి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
ద్వాదశ రాశుల్లో జన్మించిన వాళ్ళు శని ప్రభావం నుంచి విముక్తి పొందాలంటే గనక ఎటువంటి పరిహారాలు చేసుకోవాలంటారు?
మేషాది ద్వాదశ రాశుల వారికి సంబంధించి శ్రీ క్రోధినామ సంవత్సరంలో సంవత్సర ఫలితాలు ఏ రకంగా ఉంటాయో పరిశీలిద్దాం. ముందుగా వచ్చేటప్పటికి ఈ రాసుల మేషాది ద్వాదశ రాసులు అంటే మేషం నుంచి మీనం వరకు పన్నెండు రాసులు. ద్వాదశం అంటేనే పన్నెండు. ఏంటంటే మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం, ఈ పన్నెండు రాసులు.
మకరం,
ఇక్కడ ఈ సంచారం గురించి తెలుసుకునే ముందుగా ప్రధానమైన విషయం ఏంటంటే గ్రహస్థితులు ఏ రకంగా ఉన్నాయో చూడాలి. గ్రహస్థితులను బట్టే సంచార ఫలితాలు వస్తాయి. ఇక్కడ సంవత్సర ఫలితాలు మీరు చూసే ఉంటారు. వార ఫలితాలు, పక్ష ఫలితాలు, మాస ఫలితాలు, సంవత్సర ఫలితాలు.
సంవత్సరం ఉంటాయి. అవునండి.
ఏంటి వ్యత్యాసం ముందర ఇది తెలిస్తే అది తెలుస్తుంది కదా. సంవత్సర ఫలితాలు ఏంటి? వీళ్ళేమో చాలామంది వార ఫలాలు అని చెప్తూ ఉంటారు, కొంతమంది ఏమో మరి పక్ష ఫలితాలు చెప్తారు, మాస ఫలితాలు చెప్తారు.
మాసము చెప్తారు.
మాసం అంటే నెల, సంవత్సర ఫలితాలు అంటాం. సంవత్సరాది నుంచి రోజున చెప్పేది అన్ని ప్రధానంగా పరిశీలించుకుంటే దాన్ని సంవత్సర ఫలం అని చెప్తాం. ఈ రాశుల వారికి ఈ సంవత్సరం అంతా అని ప్రారంభిస్తాం. ఈ రాశుల వారికి ఈ సంవత్సరం అంతా, దీన్నే సంవత్సర ఫలం అంటాం. సంవత్సర ఫలితాన్ని నిర్ణయించే గ్రహాలు నాలుగే.
ఏమిటండి?
మొత్తం ఉన్న తొమ్మిది గ్రహాల్లో సంవత్సర ఫలితాన్ని నిర్ణయించేవి నాలుగు గ్రహాలే దాదాపుగా చెప్పాలంటే.
నాలుగే.
ఇప్పుడు మీరు దాదాపుగా ఏదైనా పిడపర్తి వారి పంచాంగాలు మీరు వినే ఉంటారు పేరు. పిడపర్తి వారి పంచాంగం అయినా, రేలంగి తెంగరాలు అంటే ఇవన్నీ ప్రామాణికం. అంటే ఎప్పటి నుంచో ఉన్నవి ప్రామాణికం అన్నవి. ప్రధానమైన నియమాని వారి పంచాంగమైన తీసు ప్రధానమైన పంచాంగాలు తీసుకుంటే కనుక పంచాంగాలు ఏమిస్తారంటే ఈ సంవత్సరం ఈ రాశి వారికి గురువు ఇక్కడ సంచారం చేస్తున్నాడు, శని సంచారం ఇక్కడ, రాహుకేతువులు ఇక్కడ అని ఈ నాలుగు గ్రహాలనే చెప్తారు.
ఓ
మిగిలిన గ్రహాలని చెప్పరు. ఇప్పుడు సంవత్సర ఫలితాలు ఎలా నిర్ణయిస్తారనే చెప్తారు. ఎలా నిర్ణయిస్తారో తెలిస్తే తర్వాత సంవత్సర ఫలితంలోకి వెళ్దాం. ఇప్పుడు మీకు జనరల్ ఎగ్జాంపుల్ చెప్తా. ఒక ఆఫీస్ ఉంది. ఆ కార్యాలయంలో మనం ఉద్యోగం చేస్తుండగా కొత్తగా ఒకతను వ్యక్తి వచ్చారు. ఆయన ఐదేళ్ల పదవీ కాలం అనుకుందాం. కాంట్రాక్ట్ జాబ్ అనండి, ఏదైనా అనండి, ఐదేళ్ల పదవీ కాలం. కాంట్రాక్ట్ జాబ్ రెండేళ్ళు అవ్వచ్చు, ఐదేళ్ళు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. అదే సంస్థలో మనతో పాటు ఉద్యోగం చేస్తూ పదేళ్ల నుంచి చేస్తూ కదలకుండా అక్కడే ఉండి పర్మనెంట్ జాబ్ అనండి.
ఈ రెండేళ్ల కాంట్రాక్ట్ ఉద్యోగానికి వచ్చిన అతను రెండేళ్ళు ఐదేళ్ళు ఉదాహరణ, అతను ఉద్యోగం స్థాయి మేనేజర్ పోస్ట్ అనుకోండి. మనతో పాటు చేస్తున్న ఉద్యోగం చేస్తున్న అతను అతనికంటే కింద క్యాడర్ అనుకుందాం కాసేపు మనలో మనమాట. దాదాపుగా ప్రధానమైన పనులు చెప్పినవి చేసినా కూడా అన్ని పనులు కూడా అతను చెప్పింది చేయరు, మీరు చెప్పింది చేస్తారు. మీరు పర్మనెంట్, అతనికంటే పై స్థాయి అనుకుందాం, ఆయన కాంట్రాక్ట్, అతను వెళ్ళిపోతాడు, ఎప్పుడు ఉంటాడో ఎప్పుడు వెళ్ళిపోతాడో, ఎందుకు వచ్చింది తలకాయ నొప్పి, వీళ్ళు పర్మనెంట్ ఇక్కడే ఉంటారు, వీళ్ళు చెప్పింది ఉంటాం అనుకుంటారు.
విందాం.
అంటే దీని అర్థం ఏంటి అంటే లాంగ్ రన్ ఉండే వాళ్ళది, అంటే కంటిన్యూగా ఒక చోట ఉండేవాళ్ళది, వాళ్ళ మాట చెల్లుబాటు అవుతుంది. ఇట్లా వచ్చి వెళ్ళిపోయే వాళ్ళ మాట చెల్లుబాటు అవ్వదు. అంతే కదా, ఎక్కడైనా అంతే కదా.
అంతే కదా. అవునండి.
ఇప్పుడు అలా తీసుకున్నప్పుడు ప్రధానంగా సంవత్సర ఫలితాలు ఎవరు నిర్ణయిస్తారనే దానికి సమాధానం ఇక్కడే దొరుకుతుంది. ఎందుకనంటే చంద్రుడు ఒక్కొక్క రాశిలో రెండున్నర రోజులు ఉంటాడు. ఒక రాశిలో రెండున్నర రోజులే ఉంటాడు.
అంతే, తక్కువ.
ఉన్న నక్షత్రాలు ఇరవై ఏడు నక్షత్రాలు, రాశులు పన్నెండు. ఒక్కొక్క రాశిలో నక్షత్రంలో ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు పాదాలు, ఒక్కొక్క రాశిలో తొమ్మిది పాదాలు. నక్షత్రం నాలుగు పాదాలు, ఒక్కొక్క రాశిలో తొమ్మిది పాదాలు కదమ్మా.
తొమ్మిది పాదాలు ఉంటాయి.
ఈ రకంగా తీసుకుంటే చంద్రుడు రెండున్నర రోజులు అంటే రెండున్నర రోజులు ఒక రాశి పూర్తి చేసి రెండో రాశిలోకి వస్తాడు. పన్నెండు రాశులు ఇంటూ రెండున్నర ఎంత అయ్యింది? ముప్పై రోజులు అయిపోయింది. చంద్రుడు నెల ఒక రాశి మొత్తం నెల అయిపోయింది, మొత్తం పన్నెండు రాశులు తిరిగి బయటకు వచ్చేస్తాడు ఆయన.
అన్ని చుట్టేస్తాడు.
మళ్ళీ మళ్ళీ మొదటి రాశిలోకి వస్తాడు.
Will start.
ఇది చంద్రుడి స్థితి. దీనికి పూర్తి వ్యతిరేకం శని. ఒక్కొక్క రాశిలో రెండున్నర ఏళ్ళు ఉంటాడు. అంటే ఎవరు బలవంతులు?
ఎక్కువ కాలం శనీశ్వరుడే.
ఎవరు బలవంతులు ఇక్కడ? శని బలవంతుడు. దీని ప్రకారంగా ఇంకెవ్వరికీ లేని అధికారం ఈ నాలుగు గ్రహాలకి ఉంది. సంవత్సర ఫలితాలు నిర్దేశించేదే వీళ్ళు. ఎవరు అంటే దేవగురువు అయినటువంటి బృహస్పతి, తర్వాత శనేశ్వరుడు, రాహుకేతువులు. ఇందులో దేవగురువు బృహస్పతి యొక్క సంచారం సంవత్సరం సంవత్సరం పాటు ఆయన కదలకుండా సంచారం చేస్తాడు. తర్వాత వచ్చేటప్పటికి శని రెండున్నర సంవత్సరాల పాటు కదలడు.
ఉంటారు. అవును.
రాహుకేతువులు పద్దెనిమిది నెలల పాటు కదలకుండా సంచారం చేస్తారు. ఈ నాలుగు గ్రహాలు పోతే మిగిలినవన్నీ ఇంకా ఐదు. ఐదుట్లో రవి ఒక్కొక్క ఒక్కొక్క నెల ఒక్కొక్క రాశిలో ఉంటాడు. ఒక రాశిలో ఒక నెల.
నెల.
ఉదాహరణ మకర రాశిలో జనవరిలోకి వస్తే ఫిబ్రవరిలో కుంభరాశిలోకి వచ్చేస్తాడు ఆయన.
బుధుడు కూడా నెలే, మాసం అని చెప్తాం. కుజుడు వచ్చేటప్పటికి సుమారుగా మండలం అంటే నలభై రోజులు, శుక్రుడు ముప్పై ఐదు రోజులు అయిపోయారు, చంద్రుడు రెండున్నర రోజులు. అంటే వాళ్ళ ఫలితం ఏముండదు సంవత్సరం మీద, ఎఫెక్ట్ ఉండదు రాశి మీద. వీళ్ళ ఫలితం ఎందుకుని ఉంటుందంటే సంవత్సరం మొత్తం గురువు ఒక సంవత్సరం ఉంటే రాహువు సంవత్సరంన్నర పద్దెనిమిది నెలలు ఉంటాడు, అది ఒకటే రాశిలో. కేతువు పద్దెనిమిది నెలలు ఉంటాడు సంవత్సరంన్నర, శని రెండున్నర ఏళ్ళు. వీళ్ళు శాసిస్తారు కాబట్టి వీళ్ళ సంచారాన్ని బట్టే మేషాది ద్వాదశ రాశుల వారికి సంవత్సర ఫలాన్ని నిర్ణయించేది వీళ్ళ నాలుగు గ్రహాలు. ఇప్పుడు మనం ఈ సంచారంలో ఉన్న గ్రహస్థితి చూస్తాం, దాదాపు మీకు అర్థమై ఉంటుంది. దీని ప్రకారమే సంవత్సర ఫలితాన్ని నిర్ణయిస్తాం.
అర్థమైంది.
ఇప్పుడు మనం ఒక్కొక్కటి పరిశీలించుకుంటే ముందు సంచారాన్ని చూద్దాం, ఎవరెక్కడ ఉన్నారో తెలిస్తే ఏ రాశికి వచ్చి. ముందు గ్రహస్థితులు చూస్తే ఈ సంవత్సరం మొత్తంలో శని సంచారం చేసుకుంటే కుంభంలోనే ఉంటాడు. మరల ఉగాది వచ్చే వరకు కూడా కుంభరాశిలోనే సంచారం.
కుంభం.
అంటే కుంభరాశి ఆయన సొంత ఇల్లు, స్వక్షేత్రం. స్వక్షేత్రం అంటే సొంత ఇంట్లో, స్వక్షేత్రంలో శని సంచారం ఈ సంవత్సరం అంతా ఉంది. ఇక దేవగురు అంటే బృహస్పతి గురువు యొక్క సంచారం తీసుకుంటే మేషరాశిలో మరి తీసుకుంటే ఏప్రిల్ తొమ్మిదవ తారీఖు నుంచి అంటే ఉగాది రోజు నుంచి ఏప్రిల్ మాసాంతం వరకు అంటే ముప్పైవ తారీఖు వరకు అంటే ఇరవై రెండు రోజుల పాటు మేషరాశిలో సంచారం. ఇక సంవత్సరం అంతా అంటే మిగిలిన పదకొండు నెలల ఎనిమిది రోజుల పాటు ఎక్కడ వృషభ రాశిలో సంచారం, గురువు యొక్క సంచారం.
ఎనిమిది రోజులు.
రాహుకేతువులు చూస్తే రాహు సంవత్సరం అంతా కూడా మీనరాశిలో సంచారం, కేతువు సంవత్సరం అంతా కూడా కన్యారాశిలో సంచారం. ఇది ఈ నాలుగు గ్రహాల సంచార స్థితి. దీని ఆధారంగానే మేషాది ద్వాదశ రాశుల వాళ్ళ ఫలితాలు ఉంటాయి.
గురుగారు, ఈ సంవత్సరం ఏ రాశుల వారికి అత్యద్భుతంగా ఉందండి?
మంచి ప్రశ్న అడిగారమ్మా. ముందుగా ఈ సంవత్సరం వచ్చేటప్పటికి రాసుల్లో ప్రధానంగా యోగించే రాసులు అంటే అనుకూలించే రాసులు సంచారాన్ని బట్టి మనం పరిశీలించుకుంటే మేషరాశి వారికి చాలా బాగుంటుంది, నిస్సందేహంగా చెప్పచ్చు. మేషరాశి వారికి చాలా బాగుంటుంది. అదే సమయంలో వృషభ రాశి వారికి కూడా బాగుంటుంది. మేష వృషభ రాశుల వారికి, మిథున రాశి వారికి కూడా బాగుంటుంది. ఇందులో మేషరాశి మిథున రాశి అద్భుతం.
అంటే ఎటువంటి ఫలితాలు వారు చూస్తారంటారు ఈ సంవత్సరం?
ఇక్కడ మనం చూసుకుంటే గనక మేషరాశి అయినా మిథున రాశి అయినా, తదుపరి ఇటువైపు తీసుకుంటే సింహరాశి అయినా, ఇట్లా వరుసగా వస్తుంటే మరల మనకి ధనురాశి అయినా, ఈ రాసుల్లో యోగించే రాసులు అని చెప్తాం వీటికి. వీటికి ఫలితం ఎట్లా ఉంటుందంటే వాళ్ళు ఉదాహరణ విద్యార్థుల దగ్గర నుంచి మొదలు పెడదాం. విద్యార్థులు చదువులో ఉత్తీర్ణత శాతాన్ని పెంచుకుంటారు. ఉదాహరణ ఎనభై దగ్గర ఉన్నవాడు ఎనభై ఐదుకి వెళ్తాడు, తొంభైలో ఉన్నవాడు తొంభై ఐదుకి వెళ్తాడు. అంటే పెంచుకోవడమే కదా.
అవును, అభివృద్ధి.
ఇక ఉద్యోగస్తుడు ఉన్నాడు, ఎప్పటి నుంచో కొట్టుకుని కొట్టుకుని లక్ష రూపాయలు యాభై వేలు అదే జీతం పెరగట్లేదని అనుకుంటూ ఉంటారు. వాళ్ళకి పెరుగుతుంది, పెరగకపోతే పోయింది, ఇంకో దాంట్లో వస్తుంది. ఎందుకంటే ఎక్కువ అంటే వారున్న స్థాయి నుంచి పై స్థాయికి వెళ్తారు.
ఉన్నత స్థాయికి.
దీన్ని మనం ఏం చెప్తామంటే అభ్యున్నతి. ఉన్నతి అంటే పైకి కదా, అభ్యున్నతి అంటే మరింత పైకి.
అవును, ఉన్నతి.
ఈ పై స్థాయిలోకి వెళ్తారు ఈ రాసుల్లో వాళ్ళు. ఎలాంటి తిరుగులేదు. ఉద్యోగస్తులైన వ్యాపారస్తులు అవ్వచ్చు, ఏ రంగంలో ఉన్న కళారంగం, నిర్మాణ రంగం, వ్యాపార రంగం, వృత్తి, వ్యవసాయం, ఇలా ఏ రంగాలలో ఉండేవారైనా కూడా మేషరాశి వారికి అద్భుతంగా ఉంటుంది.
ఏ రంగం వారైనా.
ఇంకా విశేషం చెప్పాలి అంటే మేషరాశిలో ఉండేవాళ్ళు అప్రయత్నంగా స్థిర చరాస్తులు కొనుగోలు చేస్తారు.
ఓ
అప్రయత్నం అంటే ప్రయత్నం ఏమి ఉండదు.
అలా కొని పెట్టుకుంటారు అంతే.
ఉదాహరణ, మాలాంటి వాళ్ళు ఎవరో ఫోన్ చేసి, ఏమండి ఈ ప్రాంతంలో ఇల్లు ఉంది, మీకు పనుకు పనికొస్తుంది, అనుకూలంగా ఉంటుంది, తీసుకోమంటారంటే అప్పటి వరకు మనలో లేని ఆలోచన అప్పుడు దొరుకుతుంది, తీసేసుకుందాం అంటే అప్రయత్నంగా అనమాట.
పరిస్థితులు కూడా అలా అనుకూలిస్తాయి.
అలా అనుకూలిస్తాయి. స్థిర చరాస్తులు రెండు కొంటారు. చరాస్తులు అంటే వాహనాలు అవ్వచ్చు, వెహికల్స్ ఏదైనా అసెట్స్తో పాటు ఇవి. ఇది కాకుండా మేషరాశి వారికి సంబంధించి సువర్ణం కొనుగోలు చేస్తారు, బంగారం కొంటారు, సందేహం లేదు. వారి ఇంట శుభ కార్యక్రమాలు, మంగళ కార్యక్రమాలు కూడా దొరుకుతాయి.
జరుగుతాయి.
అంటే వారి ఇంట పెళ్ళిళ్ళు అవ్వచ్చు, లేదా వివాహం కాని అవివాహితులకు వివాహం అవుతుంది, వివాహం అయి సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. అంటే ప్రతిదీ మంగళమేగా. మంగళం అంటే శుభం. వారింట శుభ కార్యక్రమాలు దొరుకుతాయి
ఇలా.
ప్రతి వైపు నుంచి కూడా. దాదాపు ఇంకో ఇంకొక మాట కూడా చెప్పచ్చు, ఎంతో ఇబ్బందుల్లో ఉండి అప్పుల్లో ఉన్న వాళ్ళు అప్పులు తీర్చేయగలరు, అలాంటివి కూడా దొరుకుతాయి. ఇది మేషరాశి వారికి పూర్తిగా వర్తిస్తుంది, ఇందులో సందేహమే లేదు.
మేషరాశి వారికి అత్యద్భుతంగా ఉంది.
ఉదాహరణ, విదేశాలు వెళ్దాం అనుకున్నారు, ప్రయత్నం చేస్తే వెళ్ళిపోతారు.
ఓ
దీనికి పూర్తి ఆపోజిట్లో కొన్ని రాశులు ఉంటాయి, డబ్బు ఖర్చు పెట్టినా వెళ్ళలేరు వాళ్ళు. ఇక్కడ చూడండి, ప్రయత్నం చేస్తే వెళ్ళిపోతారు. అట్లా తీసుకుంటే బాగుంది, మేషరాశి చాలా బాగుంది.
అంత బాగుందన్నమాట ఈ సంవత్సరం.
ఎందుకంటే ధనమందు గురువు ఉంటాడు, గురువే ధనస్థానంలో ఉంటాడు, డబ్బునిచ్చేవాడు ఆయన. ఇప్పుడు క్యాష్ కౌంటర్లో లెక్క తెలిసిన వాళ్ళని కూర్చోబెట్టాలి కదా, లెక్క తెలియని వాళ్ళని కూర్చోబెడితే ఏం జరుగుతుంది?
అంతే కదండి.
ఇక్కడ కూడా అంతే, డబ్బు ఇచ్చేది ఎవరు? శుభగ్రహం, ఆయనే ఉన్నాడు. డబ్బు విశేషంగా ఇస్తాడు.
బాగా కలిసి రావడం అంటే ఇదే అంటారా?
మేషరాశి వాళ్ళకి అద్భుతం, నిస్సందేహంగా చెప్పచ్చు. వాళ్ళు పట్టుకున్నదల్లా బంగారం మేషరాశి వాళ్ళకి. చివరిలో చాలామందికి సందేహం కలుగుతుంది, మరి అంతా బాగుంది అంటున్నారంటే మాకేం కలిసి రావట్లేదని. ఎవరికి కలిసి రాదంటే ఇక్కడ చిన్న మాట చెప్పాలి, ఇంత బాగున్నా కూడా వారి యొక్క వ్యక్తిగత జాతకంలో అంటే పర్సనల్ హారోస్కోప్ దశ అంతర్దశ ఎక్కడైనా పాడైపోతే కలిసి రాదు.
అది తెలుస్తుందంటారా?
పర్సనల్ అది తెలిసిపోతుంది.
ముందుగా
అది ఎట్లా అంటే డేట్ ఆఫ్ బర్త్ టైం ద్వారా తెలుస్తుంది.
ద్వారా.
వ్యక్తిగత జాతకంలో దశ అంతర్దశలు పాడైతే రాదు. అక్కడ బాగుంది అంటే ఇది యాడ్ అవుతుంది, విజృంభించేస్తారు. ప్రధానంగా ఈ రకంగా కలిసి వచ్చే రాశుల్లో మేషరాశి, మిథున రాశి, ఇంకా వృషభ రాశి కూడా కొంత ఉంది. వృషభ రాశికి ఇబ్బంది ఏం లేదు. అదే సమయంలో సింహరాశి, కన్యారాశి కూడా అద్భుతం. కన్యారాశి కన్యారాశికి దాదాపు మేషరాశి కన్యారాశి పెడితే సమాంతరంగా ఉంటాయి, అంత దూసుకెళ్ళిపోతారు.
ఓ అంత బాగుందన్నమాట.
ఈ మేషరాశి కన్యారాశికి వందకి వంద అనుకోండి, వందకి వంద మార్కులు వేసేయచ్చు. ఇక మిథున రాశి వచ్చేటప్పటికి వంద తొంభై వేయచ్చు.
తొంభై.
ధనురాశికి మిథున రాశికి వందకి తొంభై, కానీ వీళ్ళకి బాగుంటుంది.
అంటే ఎక్కడ లోపం ఉంటుందంటారు?
ఇది మంచి ప్రశ్న. ఎందుకంటే గురుబలం తగ్గుతుంది వీళ్ళకి. గురు గురుబలం తగ్గడం ద్వారా సంఘంలో కొంత రాజపూజ్యం తగ్గుతుంది.
అంటే వాటి వల్ల
రాజపూజ్యం అంటే గౌరవమే.
గౌరవం.
గౌరవాన్ని ఇచ్చేవాడే గురువు, గౌరవాన్ని ఇచ్చేవాడే గురువు. గురుబలం తగ్గుతుంది. అంతకంటే పెద్దగా ఇబ్బంది ఏం లేదు. ఆరోగ్యపరంగా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఏమన్నా ఉన్నా కూడా కన్యారాశి వారు, మేషరాశి వాళ్ళు వాటి నుంచి బయటకు వచ్చేస్తారు. చాలా గుర్తించవలసిన విషయం. అట్లాగే కన్యారాశి వాళ్ళైనా మేషరాశి వాళ్ళైనా అప్పులతో ఉంటే అప్పులు మొత్తం తీర్చేస్తారు, అప్పుల్లోంచి బయటకు వస్తారు, అంటే రుణ విముక్తులు అవుతారు.
ఓ
ఇక మీ మనం దీంట్లో తీసుకుంటే ధనురాశి, ధనురాశి మిథున రాశి ఈ రెండు సమానం అన్నాం.
ధనస్సు.
మేషరాశి కన్యారాశి ఏమో వంద వంద అనుకుంటే ధనురాశి మిథున రాశికి వచ్చేటప్పటికి గురుబలం తక్కువ ఉండటం ద్వారా రాజపూజ్యం తక్కువ ఉంటుంది. అదే సమయంలో ఈ ధనురాశి వాళ్ళకి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి, అవి ఖచ్చితంగా బాధిస్తాయి. వాళ్ళ వ్యక్తిగత జాతక చక్రంలో గురువు బాగుండకపోతే కనుక షుగర్ వస్తుంది, అనారోగ్య సమస్యలు ధనురాశి వాళ్ళ వ్యక్తిగత జాతకంలో, అందరికీ కాదు, వాళ్ళ పర్సనల్ హారోస్కోప్ అంటాం.
అవునా? డయాబెటీస్ వచ్చే అవకాశం. అంటే ఓవరాల్ గా అయితే బాగుంది అందరికి. ఇప్పుడు మీరు చెప్పినట్టుగా మేషరాశి, వృషభం కూడా బాగానే ఉందన్నారు, మిథునం, కన్య, సింహ, ధనుసు రాశి.
వృషభ రాశి వారికి ఒక్క ఇబ్బంది మటుకు ఉంది. ఏమిటి అంటే వృత్తికి సంబంధించి చికాకు, అంటే ఉద్యోగస్తులు ఉన్నారు ఉంటుంది, కానీ పని ఒత్తిడి ఉంటుంది, అదొక్కటే చిరాకు.
ఏమిటండి? ఆ
ఉదాహరణ చెప్పాలంటే ఆరింటికల్లా ఉద్యోగం అయిపోతుంది, వెళ్ళిపోదాం ఏడింటికి ఎనిమిదింటికి అనుకుంటారు కదా ఇంటికి. చివరి నిమిషంలో ఐదు యాభై ఐదుకు ఫోన్ వస్తుంది పై అధికారి నుంచి, ఈ పని చేసి వెళ్ళండి అని.
ఇంకా ఉంది,
అది చాలా విసుగ్గా ఉంటుంది, ఒకరోజు కాదు అది.
అయిపోయింది కదా అనుకున్నప్పుడు
దాదాపు అది ఉద్యోగానికి సంబంధించి చికాకంటే. ఇక వ్యాపారంలో కూడా అదే ఉంటుంది. పని అయిపోయింది వెళ్ళిపోదాం అనుకోండి, కానీ లాస్ట్ మినిట్లో ఈ టెండర్ ఒకటి పనిచేసి కంప్లీట్ చేసి వెళ్ళండి అంటారు.
మళ్ళీ ఏదో ఒకటి వస్తుంది.
ప్రతి చోట ఉద్యోగం. ఇదే సమయంలో ఉదాహరణ వ్యాపార రంగంలో ఉన్న వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. ఇక్కడ వచ్చేటప్పటికి ఇవాళ పాతిక లక్షలు పేమెంట్ వస్తుందని వెళ్తారు క్లయింట్ దగ్గరికి.
మన క్లయింట్ ఇవ్వాలి, ఇచ్చేస్తాన్నారు, వెళ్ళి తీసుకురా అని చెప్పాడు అనుకోండి వాళ్ళకి సంబంధించిన అధికారిని, వెళ్ళి ఇవాళ కాదు వచ్చాను ఇస్తానంటాడు. విసుగ్గా ఉండదు ఇది.
డిలే అయిపోతూ ఉంటుంది.
అంటే వృషభ రాశి వారికి ప్రతి పని కూడా కొంత వాయిదా పడుతుంది, దానివల్ల చిరాకు.
ఇది సమస్య.
పని జరుగుతుంది కానీ వాయిదా పద్ధతుల్లో జరుగుతుంది, ఇది చాలా చిరాకుగా ఉంటుంది. అదొక్కటే, ఇతరత్ర ఎలాంటి ఇబ్బంది లేదు.
ఈ విధంగా ఉంటుంది.
కానీ ఇక్కడ మిథున రాశి విషయంలో ఒక చిన్న విషయం చెప్పాలి. మిథున రాశి వారి తండ్రి ఆరోగ్యానికి భంగం. తండ్రి ఆరోగ్యానికి భంగం అంటే సున్నితంగానే చెప్తాం, దీంట్లో లోతుగా చెప్పం. అంటే ఏ ఏ సమయంలో అయినా అపమృత్యు దోషం పొంచి ఉందని. మిగిలినవన్నీ బాగుంటాయి. మిథున రాశి వారికి అన్నీ బాగుంటాయి. ఒకే ఒకటి ఏంటంటే తండ్రికి సంబంధించి ఆరోగ్య భంగం.
మరి ఇంతమందికి బాగుంది అని చెప్పారు, వీరు ఇంకా మంచి శుభ ఫలితాలు పొందాలి ఈ సంవత్సరం అంటే కనుక వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏమిటండి? అన్ని రాశుల వరకు ఒకటే ఉంటుందా?
దాదాపుగా ఇక్కడ మీకు అదే చెప్తాను. మనం చెప్పుకున్న వాళ్ళు మేషం, వృషభం, మిథునం, సింహం.
మిథునం
సింహరాశి కూడా బాగుంది అనుకున్నాం కదా, ఎలాంటి ఇబ్బంది లేదు.
బాగుందన్నారు.
సింహరాశి బాగుంది. తర్వాత కన్యారాశి బాగుంది.
కన్య, ధనస్,
ఇది ఇక ధనురాశి కూడా బాగుంది.
ధనస్సు రాశి.
తులారాశి కూడా బాగుంది. తులారాశికి కొంత గురుబలం తగ్గింది, శని బలం సంపూర్ణంగా ఉంది, రాహుబలం బాగుంది. తులారాశికి ఎనభై వేయి ఇస్తాం అంటే బాగున్నట్టే కదా.
అంతే,
డెబ్బై పైన ఉంటే ఇంకా సిరిగే లేదు, బాగున్నట్టే.
బాగున్నట్టే.
అట్లా తీసుకున్నప్పుడు దాదాపుగా ప్రధాన రాశుల్లో మేష, వృషభ, మిథున, సింహం, కన్య, తుల, ఇటువైపు తీసుకుంటే ధనస్సు, ఈ రాసుల వాళ్ళకి దాదాపుగా ఎలాంటి ఇబ్బంది లేదు. ఇన్ని రాసులు వచ్చినాయమ్మా? మేషం, వృషభం, మిథునం, సింహం, కన్య, తుల, ఆరు రాసులు వచ్చినాయి.
కన్య ఆరు.
ఆరు రాసుల వాళ్ళకి దాదాపు ఒక రెండు రాసులు ఎనభైలో ఉంటే రెండు రాసులు తొంభై, రెండు రాసులు వందకి వంద ఫలితం వస్తున్నాయి.
ఇక ధనస్సు కూడా ఉంది కాబట్టి ఏడు మొత్తానికి అలా అనుకున్నా.
ఈ ఏడు రాసుల వాళ్ళకి దాదాపు ఫలితం వస్తుంది.
మరి వీళ్ళు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలండి?
ఇక్కడ వీళ్ళకి ఎంతటి వారికైనా వ్యక్తిగత జాతకం చక్రంలో పరిశీలించిన, గోచారంలో చూసుకున్న ఎంతటి వాడికైనా గురుబలం ప్రధానమమ్మా. అందుకనే ఏం చెప్తామంటే గురువుకు సంబంధించిన స్తోత్రం చదవండి అంటాం. ఎవరినైనా విద్యార్థుల దగ్గర నుంచి ఎవరినైనా శ్లోకం చదవమంటాం. ఇంకా చెప్పాలంటే మన ఇళ్లలో పాతకాలంలో ఇక్కడ పండితులనే కాదు, దాదాపు గురు ప్రార్థన అనేది పాఠశాలలో చేయించేవాడు. గురు బ్రహ్మ గురు విష్ణు అని చదివించేవాడు.
అవును
చిన్న వయసులో జరిగేవి. అంటే రోజుకు ఒకసారైనా గురువుని ఆ రకంగా తలుస్తూ ఉంటారు.
అవును తెలుసుకున్నాను.
ఇప్పుడు అసలు అవకాశమే లేదుగా, వచ్చింది రావు చదివి అసలు చెప్పటానికి ఈ తల్లిదండ్రులకు కూడా తెలియదు. అందుకని ఏం చేయాలి అంటే గురువుకి సంబంధించిన స్తోత్రం చిన్నదే, రెండే లైన్లు. అవకాశం అవకాశం ఉన్నవాళ్ళు అనకూడదు ఇక్కడ, మన బాధ్యతగా బాగున్న వాళ్ళు చేయొచ్చు, బాగుండని వాళ్ళు చేయొచ్చు.
అంతే.
చేయడం ద్వారా బాగున్న వాళ్ళకి మరింత బాగుంటుంది.
బలం తగ్గిన వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది. ఆ గురువుకు సంబంధించిన ప్రార్థన. గురువు అంటే ఎవరు? ఎవరికైనా గురువు, దేవగురువు అంటే బృహస్పతి.
బృహస్పతి,
మళ్ళీ బృహస్పతికి గురువు ఎవరు అంటే దక్షిణామూర్తి. దక్షిణామూర్తి అంటే ఈశ్వరుడే.
పరమేశ్వరుడు.
దక్షిణామూర్తికి ప్రత్యేకంగా మనకి చెప్పబడింది కూడా ఏంటంటే నాలుగు వేదాలు ఉన్నాయి. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. ఈ నాలుగు వేదాలని మరి అందించింది ఈశ్వరుడు దక్షిణామూర్తి స్వరూపంలో ఇచ్చాడు లోకానికి. లోకానికి ఆయన అందించాడు. అందుకనే ఆయన దక్షిణామూర్తి అని అయ్యారు, గురుస్వరూపం.
గురు దక్షిణామూర్తి.
అంతటి దక్షిణామూర్తి యొక్క శ్లోకాన్ని చదవడం ద్వారా ఏ రంగంలో ఉన్నవారైనా, విద్యార్థులనే కాదు, చదవడం ద్వారా విద్యార్థులకి చదువు వస్తుంది, ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. ఇది ప్రధానంగా చాలా చిన్నది. ఒక్కసారి నేను చదువుతాను, అవకాశం ఉన్న వాళ్ళు ఎవరైనా చదువుతారు దాని ద్వారా.
తప్పకుండా.
గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. ఇది ప్రధానంగా చెప్పబడింది.
ఈ శ్లోకాన్ని నిత్యం పఠిస్తూ ఉండాలండి.
నిత్యం పఠిస్తే చాలా మంచిది. ఆ శ్లోకంలోనే చెప్పబడింది, గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం. భవరోగాలు అంటే ఇతరత్ర పాపాలకు సంబంధించిన అన్నీ కూడా ఆయన తీసేస్తాడు. అదే సమయంలో నిధయే సర్వ విద్యానాం, విద్య కూడా ఎలాంటి విద్య అంటే నిధి. నిధి అంటే తరగంది, తరగని సంపద. ఆ విద్యని నిధయే సర్వ విద్యానాం అంటే నిధి లాంటి విద్యను అందిస్తాట. ఏ విద్య? విద్యార్థులకే విద్య కాదుగా. ఉదాహరణ, సంగీతం నేర్చుకుంటున్నారు ఒక ఆయన, సంగీతంలో మరింత పై స్థాయికి వెళ్ళాలంటే ఆయన ఇంకా విద్య రావాలి. అదే సమయంలో ఉద్యోగం చేస్తున్న అతనికి ఆ స్థాయి కంటే పై స్థాయికి వెళ్ళాలని కోరుకుంటాడుగా.
అవును.
అంటే ఆ రంగంలో మిగిలిన వాళ్ళని తట్టుకుని పైకి వెళ్ళాలి, ఆ విద్యలో రాణించాలిగా అతను. అంటే ఏ విద్యలో ఏ రంగంలో ఉన్నవారికైనా ఆ చదువునికి అధిపతి ఎవరు అంటే గురువు దక్షిణామూర్తి. ఆ గురుబలం కావాలి. జాతక చక్రంలో గురుబలం తగ్గడం ద్వారా ఈ గురువుకు సంబంధించిన దక్షిణామూర్తి స్తోత్రం చదవటం ద్వారా విశేషమైన ఫలితం దక్కుతుంది. ఖచ్చితంగా త్రికరణ శుద్ధిగా ఒక్కసారైనా చదివినా మంచి ప్రయోజనం ఉంటుంది. అదే సమయంలో ప్రతి గురువారం అవకాశం ఉంటే కనుక పసుపు రంగు వస్త్రం అంటే ఎల్లో కలర్ డ్రెస్ మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా ధరిస్తే చాలా మంచిది. ఎల్లో కలర్ థర్స్డే ధరిస్తూ ఎల్లో డ్రెస్ వేయడం ద్వారా గురుబలం సంపూర్ణంగా ఉంటుంది.
గురువారం.
గురుబలం గురువే శాసిస్తాడమ్మా. ఇప్పుడు మనం ఒక్క మాట చెప్పాలి అంటే ఒక పీఠాధిపతి దగ్గరికి వెళ్తాం.
కంచిపీఠం అనండి, శృంగేరి పీఠం అనండి, ఏదైనా పీఠాధిపతి దగ్గరికి వెళ్ళినప్పుడు మనం కూడా దర్శనంలో కూర్చున్నప్పుడు వారి యొక్క చూపు మన మీద పడితే చాలు అనుకుంటాం. మాట్లాడితే ఇది ఇంకా అదృష్టమే, చూపు పడినా చాలు అనుకుంటాం కదా.
ఒక్కసారైనా చూస్తే చాలు అనుకుంటాం.
అంటే గురువు యొక్క అనుగ్రహం మన మీద పడితే చాలని చూస్తాం. అలాంటి సాక్షాత్తు దేవగురు బృహస్పతి ఆయన యొక్క అనుగ్రహం కలగటానికి దక్షిణామూర్తి స్తోత్రం. ఆ గురువు అనుగ్రహం కలిగితే మటుకు దాదాపు అవ్వని పనులు కూడా అయిపోతాయి.
ఇప్పుడు చెప్పిన రాశులందరూ కూడా ఆ వాళ్ళు వారందరూ కూడా ఈ జపించాలి.
అందుకే ఈ గురు స్తోత్రం చదవటం మంచిది, చాలా మంచిది. ఏ రాశిలో అయినా చదవాలి, ఏ రాశిలో వాళ్ళైనా నిరంతరం గురువు అనుగ్రహం కలగటం మంచిది. అందుకనే మనం మీరు కొంచెం పరిశీలించండి, వాక్శుద్ధి ఉన్న వాళ్ళు గురువులు తొందరగా వాళ్ళు వారి కోపం తెప్పించద్దు అంటారు. కబాలన వాళ్ళు ఏదైనా మాట అంటే అయిపోతుందండి.
అంటారేమోనని
అయిపోతుందంటే అర్థం ఏంటంటే గురువుకి అంత శక్తి ఉంటుంది. అందుకని వారి యొక్క అనుగ్రహం కలిగితే మనకి ఇబ్బందులు ఉన్నా ఏం పర్వాలేదు నాయన బాగుంటుంది వెళ్ళిపో అన్నారనుకోండి, మనకి బాగుండకపోయినా బాగుంటుంది.
బాగుంటుంది అంటే వారి వా వాక్కు ఫలితం.
అది గురువు ఇచ్చే శక్తి, గురువు శక్తి అది. అందుకని ఎంతటి వారైనా గురువు యొక్క అనుగ్రహానికి స్తోత్రం చదువుతూ సంవత్సరానికి ఒకసారైనా కూడా శ్రీకాళహస్తి వెళ్ళి రాహుకేతువులు ప్రీతిగా చేసుకోవటం, ఆ యొక్క దోషం, ఈ సర్పదోషం కూడా పోతుంది
ఈ విధమైన పరిహారం చేసుకోవాలండి.
పరిహారం. ఎందుకనంటే ఇక్కడ మనం పరిశీలిస్తే సూక్ష్మంగా మిథున రాశి వారికి స్వల్పంగా దోషం ఉంది. ఈ విచిత్రం ఏంటంటే మిథున రాశి వారికి రెండు రకాల ఇబ్బందులు ఉన్నాయి. వాళ్ళకి వ్యక్తిగతంగా ఏముండవు. తల్లి ఆరోగ్య భంగం, తండ్రికి ఆరోగ్య భంగం. మిథున రాశి వారికి తల్లి ఆరోగ్య భంగం అంటే అనారోగ్య సమస్యలు వస్తాయి తల్లికి, తండ్రికి కూడా అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఇది మిథున మిథున రాశి వాళ్ళు ఒక్కళ్ళకే.
వారైతే ఖచ్చితంగా వెళ్ళి పూజలు చేసుకోవాలి.
వాళ్ళు కంపల్సరీ రాహుకేతులు పూజ చేయించుకోవాలి. ఇంకా చెప్పాలంటే ఉత్తరాయణంలో ఒకసారి, దక్షిణాయనంలో ఒకసారి చేసుకోవాలి.
ఆరు నెలలకు ఒకసారి వెళ్తే మొత్తం మీద ఈ క్రోధినామ సంవత్సరంలో ఏ ఏ రాశుల వారికి అత్యద్భుతంగా ఉందో, వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏమిటో చాలా చక్కగా వివరించారు గురుగారు.
అప్పుడు ఈ ఇబ్బందుల నుంచి బయటకు వస్తారు.
ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.